హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సంక్రాంతి పిండి వంటల స్పెషల్లో కజ్జికాయ రెసిపీ చూపిస్తాను. సూపర్ హెల్దీ, చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. పల్చగా మనకి పైన కవరింగ్ వచ్చి లోపల స్టఫింగ్ కూడా సూపర్ హెల్దీ అండ్ టేస్టీ అనమాట. బెల్లంతో చేస్తాం కాబట్టి ఇంకా ఏమాత్రం లేచేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇంకా మైదా కానీ ఏం వాడట్లేదండి. ఈ ఆశీర్వాద్ గోధుమ పిండిని 1.5 కప్పు వరకు తీసుకోవాలి మెజర్మెంట్స్ ప్రకారం అయితే. ఇందులోకి ఒక పెంచాప్ వరకు సాల్ట్ వేసుకొని 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి గుల్లగా, క్రిస్పీగా వస్తాయి. ఈ నెయ్యి అంతా గోధుమ పిండిలా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకున్నామంటే గీ అంతా బాగా కలిసిపోతుంది. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. చాలా మంది మైదా యూజ్ చేస్తూ ఉంటారు కదా, మైదా హెల్త్కి అస్సలు మంచిది కాదు. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నప్పుడు హెల్తీగా ఇలా గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకోండి. ఇలా కలుపుకోవాలి, పిండి మరీ లూజ్గా లేకుండా గట్టిగా లేకుండా. తర్వాత ఆరిపోకుండా ఏదైనా క్లాత్ కానీ గిన్నె కానీ పైన కప్పేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి 1 కప్పు వరకు పుట్నాల పప్పులు వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకొని ఫ్లేవర్ కోసం 5-6 ఇలాచి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ షుగర్కి బదులు బెల్లం వేస్తున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టుగా చేత్తో ఒకసారి కలుపుకోవాలి. ఎక్కడైనా బెల్లము అలా ఉండలున్నా అలా చేత్తో నలిపేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని చిన్న బాల్ లాగా తీసుకొని చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. పొడిపిండి ఒక్కసారి చల్లుకుంటే మనకు సరిపోతుంది, ప్రతిసారి చల్లని అవసరం లేదు. మనం పొడిపిండి ఎక్కువ చల్లామనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ అనేది పాడైపోతుంది. ఆ పౌడర్ అంతా ఆయిల్లోకి రాలిపోయి బ్లాక్గా అయిపోతుంది ఆయిల్ అంతా. ఒకసారి చల్లేసుకుంటే సరిపోతుంది. ఇలా కజ్జికాయల మేకర్ ఉంటుంది కదా, కజ్జికాయల మేకర్లో ఇలా వేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పుట్నాల పౌడర్ని ఇందులోకి స్టఫింగ్ వేసుకోవాలి. చాలా చాలా సింపుల్ అండి. ఇంకా మనకి ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మధ్యలో ఎడ్జెస్ లేకుండా, ఎడ్జెస్లలోకి ఈ పౌడర్ వెళ్ళకుండా లోపల బాగా సెట్ చేసుకోవాలి. ఎడ్జెస్లలోకి పౌడరు వచ్చిందనుకోండి సరిగా అతుక్కోదు, ఆయిల్లో వేసినప్పుడు ఇచ్చిపోతుంది అనమాట, బ్రేక్ అయిపోతుంది.
ఇలా సెట్ చేసేసుకొని గట్టిగా నొక్కేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకి చక్కగా కజ్జికాయ రెడీ అయిపోయింది కదా. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఒకరి సహాయం లేకుండా మన ఇంట్లో మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం హీట్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనకి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పైన ఉన్న కోటింగ్ అనేది క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఇలా బాగా కలర్ వచ్చాయి కదా. ఇలా వచ్చాక తీసేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తే వీడియో చూసి ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.